హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా మామిడి పళ్ళు? మా మేనత్త ఇచ్చింది ఈ మామిడి పళ్ళు. ఇంకా మా దీపు అయితే తింటున్నాడు. ఇక నాన్న దీపుకైతే రసంలా చేస్తానండి, కొంచెం పీచులాగా, వాడు తినలేడు కదా, అందుకే ఇట్లా ఇందులోకైతే ఇట్లా మనం చేత్తో చేసేస్తే స్క్వీజ్ చేసేస్తే వచ్చేసింది అనమాట. మొత్తం చేతికి అంటించుకుంటాడు కదా, అందుకని. బాగుందా? బాగుందా? ఎలా ఉందో చెప్పు. సూపర్ ఉందా? పట్టుకో, తినేసి. ఓకేనా? మామిడి పండు అయిపోయాక ఇవైతే ఇట్లా ఉన్నాయి చూసారా, ఇవి రసాలు అనమాట. నేనేం బంగినపల్లి అనుకొని కొయ్యడానికి ట్రై చేశాను కానీ కాలేదు. ఈ సంవత్సరం ఇదే మేము ఫస్ట్ తినడం. నేను కొంచెం దీపు కోసం స్క్వీజ్ చేశాను కదా రెండు పళ్ళు, అందుకని ఇట్లా ఉన్నాయి. సూపర్ ఉన్నాయి. మా చిన్నప్పుడు తిన్నది టేస్ట్ అయితే గుర్తొచ్చింది, చాలా బాగుంది. మీరు మామిడి పళ్ళు తిన్నారా? మేమైతే ఇదే ఫస్ట్ టైం తింటున్నాము. ఓకే అండి.